హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇక ఇప్పుడైతే నేను చూపించేది మరి మొక్కలు పెంచుకోవాలని ఇష్టం ఉంటుంది. ఇక కొందరికేమో ఎరువులు ఇవ్వడానికి అస్సలు టైం ఉండదు. మరి కొంతమంది ఏమో జాబ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఇంకా రకరకాల కారణాల వల్ల ఇక మరి మొక్కలకి 15 డేస్కి ఒకసారి కానీ ఒక 1 మంత్కి ఒకసారి కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి కదా. మరి మంచిగా సాయిల్ మిక్స్ చేసుకుంటాము, ప్రతిసారి ఏదైనా ఒకటి ఇవ్వాలి అని ఏమి ఇవ్వాలి అని కూడా చాలామందికి అర్థం కాదు, ఇక ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరి ఇప్పుడు నేను ఇచ్చేటివి కూడా దీంట్లోకే. ఇక ఇప్పుడైతే నేను దీంట్లోకి ఏదైనా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, కౌడంగ్ కంపోస్టు, లేదంటే వర్మీ కంపోస్టు ఇట్లాంటివి ఏవైనా కూడా యాడ్ చేసుకుంటే కనుక ఒకసారి 1 మంత్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఇక ఇప్పుడైతే నేను 15 డేస్కి ఒకసారి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇవైతే చూపిస్తున్నాను. లేదంటే 1 మంత్కి ఒకసారి ఇవ్వాలి అంటే కనుక వీటిలోకి ఖచ్చితంగా ఏదైనా ఒక కంపోస్ట్ కలిపి ఇక 1 మంత్కి ఒకసారి అండి, మళ్ళీ మళ్ళీ ఏమి ఇవ్వాలి అన్న ఆలోచన అయితే ఉండదు. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ముందుగా ఒక లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ మొక్కల కోసమని. ఇట్లా చక్కగా వీటన్నింటితో ప్రిపేర్ చేసిన ఒక్క లడ్డు ఇస్తే 1 మంత్కి ఒకసారి ఇస్తే సరిపోతుందండి. మరి మనం ఎప్పుడైనా అరటిపళ్ళు మిగిలిపోయినవి కానీ, లేదంటే అరటిపళ్ళ బండి దగ్గర మనం కొనుక్కున్నప్పుడు కానివ్వండి, అట్లాంటివి ఇస్తూ ఉంటారు కదా. అంటే కొద్దిగా పాడైనవి కూడా మనం చూసుకోము, ఒక్కొక్కసారి ఇట్లా కట్ అయిపోయినవి వస్తాయి. లేదంటే మనం కొనుక్కున్నప్పుడే వాళ్ళకే ఒక 10 రూపీస్ కానీ 20 రూపీస్ కానీ ఇచ్చేసి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో అరటిపళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి అరటిపళ్ళు, అలాగే ఇంతకుముందు చూపించింది అయితే ఇది ఆముదం చెక్క. ఇట్లా ఆముదం చెక్క కూడా నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను ఈ ప్యాకెట్స్. ఇక అంటే ఆయిల్ తీసినవి ఉంటాయి కదా, ఆయిల్ తీసిన ఆముదం చెక్క ఇది. మనము దీంట్లో ఎట్లాంటి రకాలైన వాడుకోవచ్చు, అంటే నువ్వు చెక్క కానివ్వండి, లేదంటే ఆవ చెక్క, ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పల్లి చెక్క కూడా ఉంటుంది. ఇక కొద్దిగా వేప పొడి యాడ్ చేశాను, ఆముదం చెక్క, అట్లాగే కొబ్బరి అండి, ఆయిల్ తీసిన కొబ్బరి పొట్టు అంటే కొబ్బరి చెక్క. ఇక ఇది వచ్చేసి నేను నా ఇంట్లో ఏదైనా పాడైపోయిన పిండి ఉంటుంది కదా, అంటే బియ్యం పిండి, మైదా పిండి, గోధుమ పిండి, లేదంటే రాగులు, జొన్నలు, సజ్జలు, ఇట్లా ఏ పిండి అయినా సరే ఏదైనా సరే అండి, అన్నీ కూడా మొక్కలకు చాలా మంచివే. ఇక మన దగ్గర పాడైపోయింది ఉంటే తీసుకోండి, లేకపోతే వదిలేయొచ్చు, దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఈ ప్లేస్లో ఈ పిండి కనుక లేదంటే ఈ ప్లేస్లో ఇంతకుముందు చెప్పాను కదా, ఏదైనా ఒక కంపోస్ట్ వాడుకోవచ్చు. లేదంటే శనగపిండి అండి, మరీ ముఖ్యంగా శనగపిండి అయితే మనం మంత్లీ ఒకసారి కూడా ఆవు పేడ వాటిలో కలిపి ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు కదా, అందుకోసమని ఏదైనా ఒక పిండి. ఇక ఇక్కడ కొన్ని ఆప్షన్ మాత్రం చెప్తున్నాను. ఇది వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, ఇక అందుకే అంటున్నా అండి, ఎప్సమ్ సాల్ట్ అలాగే పొగాకు పౌడర్ నేనైతే ప్రతిసారి యూజ్ చేస్తూనే ఉంటాను కదా. ఇక వీటి వల్ల అయితే మనకు మొక్కలకు కావాల్సిన అంటే పెస్టిసైడ్ అలాగే ఫెర్టిలైజర్గా చాలా చక్కగా పనిచేస్తుంది పొగాకు పౌడరు. లేదంటే మీ దగ్గర పొగాకు కాడలు ఉన్నాయనుకోండి పర్వాలేదు, అదైనా దీంట్లో మనం మిక్స్ చేసుకోవచ్చు. అందుకని ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నర్సరీ మేళాలో దొరుకుతుంది, ఈసారి ట్రై చేయండి కావాలనుకున్న వాళ్ళు. ఇక ఇదైతే మనకు ఇంట్లో పట్టించిన పసుపు అండి. ఇది కూడా పాడైపోయింది అట్లా ఉంటాయి అప్పుడప్పుడు, లేదంటే మనం పట్టించినాక జల్లిస్తాం కదా, కొద్దిగా జల్లెడ పట్టేసినాక మిగిలింది కూడా మనం దీంట్లో యూజ్ చేసుకుంటే ఇది కూడా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే పెస్ట్లని అడ్డుకోవడానికి ఇందులో చాలా రకాలు మీరు చూసారు కదా, ఆముదం చెక్క ఒకటి, అలాగే వేప పొడి ఒకటి, పొగాకు పౌడర్, పసుపు, ఇవన్నీ కూడా చక్కగా పెస్టిసైడ్గా పనిచేస్తాయి. ఇక మంచి కాల్షియం, బోన్ మీలు ఇవన్నీ కావాలంటే కనుక ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇదంతా కూడా నేను మీకు చూపించే పౌడరు ఎగ్షెల్స్, టీ పౌడరు, అలాగే బనానా పిల్స్, ఇవన్నీ పౌడర్ చేశాను. ఆ పౌడర్ కూడా దీంట్లో యూజ్ చేస్తున్నాను. ఇక మనం ఇవన్నీ కనుక ఇచ్చేసామంటే, అంటే ఇప్పుడు మీకు ఆప్షన్ అయితే ఒకటి రెండు చెప్పాను కదా, ఒక పొగాకు పౌడర్ ఒకటి, ఆముదం చెక్క, అట్లాగే ఎప్సమ్ సాల్ట్. ఇవి మీరు స్కిప్ చేసినా పర్వాలేదు, అన్నీ ఉండాలని కాదు. ఇక కొన్ని అయినా సరే అండి, ఇట్లా బనానా తోటి మంచిగా మిక్స్ చేసి ఒక లడ్డు ప్రిపేర్ చేసామనుకోండి, మంత్లీ ఒకసారి ఇచ్చామంటే కనుక అసలు మళ్ళీ మళ్ళీ మనం ఎట్లాంటి కూడా కంపోస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఫెర్టిలైజర్స్ అంటారా, ఏదో ఒకటి మనం ఇస్తూ ఉంటాం కదా, నా ఛానల్లో డైలీ చెప్తూ ఉంటాను కదా ఏదైనా ఒక ఫెర్టిలైజర్ అని, అట్లాంటివి జస్ట్ మనం వాటర్లో ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక మొక్కలు కూడా చక్కగా ఎదుగుతాయి. ఇక మనకు కాయలకు కానీ పళ్ళకు కానీ అసలు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా గ్రో అవుతాయి. మరి ఈ లడ్డు కూడా మీకు సైజ్ చూపిస్తాను. ఒకవేళ పెద్ద ప్లాంట్స్ అనుకోండి, మనం 1 మంత్కి ఒకసారి ఇవ్వాలంటే కనుక ఇట్లా ఇచ్చుకోవచ్చు. ఇక నా సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతూ చెప్తూ ఉన్నారండి, వాళ్ళందరికీ కూడా చాలా thanks. ఎందుకంటే అక్క మీరు గ్లౌజ్ వేసుకోండి, గ్లౌజ్ వేసుకోండి చేయండి అక్క అని చాలా ప్రేమగా మంచిగా మెసేజ్ పెడుతున్నారు. ఇక అందుకోసమని మళ్ళీ చెప్తున్నాను, ఇట్లాంటివి మనము ప్రిపేర్ చేసేటప్పుడు ఇందులో కెమికల్ ఏమీ లేదు కదండి, అందు గురించి అనేసి నేను చేయితోటే కొన్ని చేసేటివి కొన్ని మాత్రం చేయితోటి చేస్తున్నాను. ఇక మనకు వీటిలో ఏదైనా పురుగు పట్టిందైనా పర్వాలేదండి, ఏదైనా సరే మనం మొక్కలకి ఈజీగా ఇవ్వచ్చు. ఎందుకంటే మట్టి మొక్కలు ఇవన్నీ చాలా సంతోషంగా స్వీకరిస్తాయి ఇట్లాంటి మన కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ని. ఇక మీకు ఇక్కడ సైజ్ చూపిస్తున్నాను కదా, ఇక మరి వేటికి ఇవ్వచ్చు అంటే పళ్ళ మొక్కలు, కూరగాయల మొక్కలు, అలాగే మంచిగా పువ్వులు రావాలంటే అండి అసలు ఇంతకంటే బెస్ట్ లడ్డు అయితే ఉండనే ఉండదు. ఇక ఫ్రూట్స్ అంటారా చాలా తీయగా మంచిగా వస్తాయి. ఇంకా దీంట్లో పళ్ళకి పూలకి కావాల్సిన పోషకాలు అయితే సమృద్ధిగా ఉన్నాయండి, అసలు చాలా రకాలుగా ఉన్నాయి. ఇందులో వేసిన ప్రతి ఒక్కటి కూడా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ రావడానికి.
చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇంకా మందారాలు కదా, మందారాలు మంచిగా పూయాలంటే కూడా ఒక చిన్న సైజు లడ్డు అండి. కంటైనర్ని బట్టి మనం ఒకవేళ 15 డేస్కి ఒకసారి ఇద్దాము అని అనుకుంటే చిన్న సైజు లడ్డు తీసుకోండి. ఇక లేదు అంటే కనుక ఇక్కడ పెద్ద లడ్డు చూపిస్తున్నాను కదా, మంత్లీ వన్స్ ఒకసారి కనుక చేయాలి అంటే కనుక ఇట్లా పెద్ద లడ్డు చేసి పెట్టేసి కొద్దిగా మట్టి కదిలించుకొని మనం పెట్టేసామనుకోండి, అసలు ఎంత మంచి పోషకాలో మీ దీని రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కగా అసలు ఇంకా అది మొగ్గలు రాలిపోవడము ఇవన్నీ ఉంటాయి కదా, అట్లాంటి సమస్య కూడా ఉండదు. ఇక ఒకవేళ మరి ఎక్కువ టైం పడుతుంది, లేదంటే మా క్వాంటిటీ మన దగ్గర తక్కువగా ఉన్నాయి అరటిపళ్ళు కానీ వేరే ఏవైనా అంటే ఇట్లా చిన్న సైజులో చేసుకోండి. కానీ ప్రతి మొక్కకి ఓన్లీ ఒక ఆకుకూరలకి, ఆక్సిజన్ ప్లాంట్స్, షో ప్లాంట్స్ వీటికి తప్ప ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. ఇట్లా ఇచ్చామంటే కనుక అసలు మళ్ళీ మనం వాటిని చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అట్లాగే మనం ఇట్లా బలమైన లడ్డు ఇస్తున్నాం కదా, అందుకని పెస్ట్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే మొక్కకి మంచి పోషకాలు లభిస్తాయి కాబట్టి అప్పుడు పెస్ట్ కూడా చాలా తగ్గుతుంది. ఇక వీటిని నేనైతే ఇప్పటికిప్పుడే పెట్టేస్తున్నాను. లేదంటే మీరు ఒక 2 డేస్ అట్లా పక్కన పెట్టేసుకొని ఒక పేపర్ కానీ క్లాత్ కానీ కప్పేసి ఒక 2 డేస్ నీడలో పెట్టేసి తర్వాత అయినా ఇవ్వచ్చు. ఇక ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు కూడా దేవుడికి వచ్చిన పువ్వులు అల్లినవి ఆ పెద్ద పెద్ద మాలలు అవన్నీ పెడుతూ ఉంటాను కదా కిచెన్ వేస్ట్తో పాటు. ఇక్కడ మొత్తం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోయింది, ఓన్లీ దారం మాత్రం మిగిలిపోయింది. ఇక ఇది దానిమ్మ అండి. అసలు దానిమ్మ మొక్క అయితే మొత్తం ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ తోటి చాలా చక్కగా ఉంది. ఆల్రెడీ నేను ఎన్నోసార్లు ఫ్రూట్స్ కూడా హార్వెస్ట్ చేశాను కదా, అవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఇక మళ్ళీ కూడా అసలు అట్లా ఫ్రూటింగ్ అయిపోయిందో లేదో మళ్ళీ చక్కగా మొత్తం స్టార్ట్ అయిపోయాయి. ఈ టైంలోనే దీనికి అంతా కూడా మంచి అంటే బలమైన కంపోస్ట్ కావాలి కాబట్టి ఇప్పుడైతే ఇట్లా ఇచ్చేస్తున్నాను. ఇక నేను మరి దీంట్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఏదైనా ఒక కంపోస్ట్ కలపలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి అట్లా ఇస్తానండి. ఎందుకంటే నాకు కొద్దిగా టైం ఉంటుంది కాబట్టి నేను 2 టైమ్స్ ఇవ్వడానికి డిసైడ్ చేసుకున్నాను. లేదంటే ముందు ముందు కూడా ఆలోచిస్తున్నాను, కొద్దిగా ఎక్కువగా కంపోస్ట్ ఇచ్చేసి ఇక మళ్ళీ మంత్లీ వన్స్ ఒకసారి ఇద్దామని. ఒకవేళ నేను అట్లా చేస్తే కనుక ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇక ఈ మొక్క కూడా ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, సపోటా ప్లాంట్. ఎందుకంటే ఫ్రూటింగ్ దీనికి ఒక మొక్క కొద్దిగా ఏజ్ వచ్చే వరకు ఫ్లవరింగ్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటుంది. ఇక ఒక్కసారి మనకు ఫ్రూటింగ్ కనుక స్టార్ట్ అయింది అని అంటే అప్పుడు మంచిగా మొత్తం వచ్చిన పూతంతా నిలబడుతుంది. అందుకోసమని మరి ఇప్పుడు మొత్తం చెట్టు అంతా కూడా ఫ్రూటింగ్ మొత్తం ఫ్లవరింగ్తో ఉంది. ఆ ఫ్లవరింగ్ అంతా నిలబడాలి అంటే కనుక ఇప్పుడు చక్కటి మంచి పోషకాలు కలిగిన లడ్డూనైతే ఇస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే దీన్ని మంచిగా సరిపోతుంది. ఇక నెక్స్ట్ టైం చెప్తున్నా కదండి, ఏదైనా ఒక కంపోస్ట్ కలిపి ఇచ్చేసుకుందాము. అప్పుడైతే 1 మంత్ వరకు కూడా మళ్ళీ మనం వెనక్కి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక మరి అన్నీ చూపిస్తున్నాను కదా మీకు ఏ ప్లాంట్స్కి ఇవ్వాలి అని. ఇక పపాయ ప్లాంట్ చూడండి, ఇదైతే పడి వచ్చినదే అసలు. అంటే మనం కంపోస్ట్లో వేస్తాం కదా, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసినప్పుడు పచ్చి కిచెన్ వేస్ట్ పెట్టినప్పుడు ఇట్లా పపాయ ప్లాంట్ వచ్చింది. ఇక వీటికి కొద్దిగా ఎక్కువ బలం ఉంటుందండి. నేను ఇంతకుముందు కొనుక్కొచ్చి కూడా పెట్టాను, అవి సరిగా నిలవలేదు. ఇక ఇట్లాంటి ప్లాంట్స్కి ఇంకా ఇక్కడ చూడండి, అసలు ఎప్పుడు ఈ ఫ్రూట్స్ అయితే వస్తూనే ఉన్నాయి కదా, అంజీర పళ్ళు. ఇక దీనికి కూడా మనం ఒక చిన్న లడ్డు ఇచ్చేసాం అనుకోండి, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రూట్స్ అయిపోతాయి. ఎందుకంటే ఇగో ఇక్కడ చూడండి, మొన్న నేను చూపించిందేమో చాలా పెద్ద సైజులో వచ్చింది. ఇక ఇప్పుడు కాస్త సైజు తగ్గింది. పండింది, స్వీట్ ఉంటుంది, అంత బాగానే ఉంటుంది, కాకపోతే సైజ్ తగ్గింది కదా. ఇక మనం ఇట్లాంటివి ఇచ్చామనుకోండి చక్కగా సైజు పెరిగేసి మంచిగా వస్తాయి. ఇక ప్రతి ప్లాంట్కి అసలు పూలు పూచే ప్రతి ప్లాంట్ అండి. ఇక్కడ చామంతి ఉంది కదా, దీనికైతే చాలా చిన్న సైజులో లడ్డు ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇంకా అది చాలా తక్కువ కంటైనర్లో ఉంది కాబట్టి. ఇక వీటన్నింటికి కూడా దేని దేనికి అవసరం ఉంటుంది అనేసి వాటన్నిటికైతే ఇచ్చేస్తాను. ఇక ఇట్లా మందారాలు ఉన్నాయి కదా, ఇదైతే మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు. ఇన్ని రకాల మందారాలు పూస్తే ఉంటుంది కదా, ఒక్క ప్లాంట్కి ఒక్కొక్కసారి 4-5 పూస్తాయి కదా. అందుకని ప్రతిదీ అండి. ఇక వంకాయ మొక్కలు ఏ మొక్క అయినా సరే అన్నింటికి ఇచ్చుకుంటే చాలా చక్కటి పోషకాలు అయితే లభిస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.